మీరు నమ్మినా నమ్మకపోయినా కర్కాటక రాశి వారి గురించి నమ్మలేని రహస్యాలు బల్ల గుద్ది చెబుతున్న మీ జీవితం ఊహించని విధంగా మారబోతూ ఉంది. అసలు కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, వీరి విద్యా, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితం అనేది ఏ విధంగా మార్పు చెందబోతూ ఉంది, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో ఎవరైతే జన్మించి ఉన్నారో వారందరూ కూడా కర్కాటక రాశికి చెందుతారండి. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు అధికంగానే ఉంటాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. నీళ్లలో అట్టడుగును ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏ మాత్రము అలజడి కలిగినా ఇది నీటి లోపలికి వెళ్ళిపోతుంది. కర్కాటక రాశి వారి గురించి కొన్ని నమ్మలేని రహస్యాలు మీకు ఇప్పుడైతే చెప్పడం జరగబోతోంది. అసలు వీరి జీవితం ఈ సమయంలో ఊహించని రీతిలో మారబోతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ప్రారంభించిన కార్యక్రమాల్లో విజయసిద్ధి కలుగుతుంది. ఒక్క శుభవార్త మీకు చాలా ఉత్సాహాన్ని కూడా కలిగిస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో మీరు చక్కగా పాల్గొంటారు. తోటివారి సహాయ సహకారాలు ఉన్నాయండి. దైవబలం మిమ్మల్ని రక్షిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సందర్శనం శుభప్రదం. మనస్ఫూర్తిగా చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. చేపట్టే పనులలో ఊహించిన ఫలితాలు ఉంటాయి. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. మంచి మనస్సుతో ముందుకు సాగితే సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. అవసరానికి తోటివారి సాయం మీకు అందుతుంది. ఆరోగ్యంపైన శ్రద్ధ చాలా అవసరమండి. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొంటారు. ధనలాభం సూచితం. అపరిచితులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. వచ్చిన అవకాశం చేజారకుండా చూసుకోవాలి.
ఇప్పుడు మంచి మనసుతో చేసే ఆలోచనలు గొప్ప భవిష్యత్తుని ఇస్తాయి. ఈశ్వర ఆరాధన మీకు చాలా మంచి ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే కనిపిస్తూ ఉంది. వీరి జీవితంలో శుభ అశుభ పరిణామాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఆర్థికపరమైన విషయాల్లో చాలా మెరుగుదల అయితే కనిపిస్తుంది. మీరు అనేక మార్గాల ద్వారా ఆదాయాన్ని పొందుతారు. మీ ఖర్చులు కూడా చాలా తక్కువగానే ఉంటాయి. మీ సంపద పెరగడంతో మీ ఆర్థిక స్థితి చాలా బలపడుతుంది. మీ సామాజిక ప్రతిష్ట కూడా పెరుగుతుంది. ఆర్థికపరమైన విషయాలలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. లేదంటే కొంత నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో చాలా బాగా ఆలోచించి నిర్ణయాలు అనేవి తీసుకోవాలి. ఈ రాశి వారికి కుటుంబ జీవిత వాతావరణం అయితే అద్భుతంగానే కనిపిస్తుంది. మీ కుటుంబంలో శాంతి సామరస్యం ఉంటాయి. మీ తల్లిదండ్రులకు ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఈ ఏడాది మీరు కొత్త ఇల్లును కూడా కొనవచ్చు లేదా వాహనాన్ని కూడా కొనుగోలు చేయవచ్చు. మీ కుటుంబంలో ఏవైనా సమస్యలు వస్తే వాటిని మీరు చక్కగా పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరంగా కూడా సహాయం చేస్తారు. మీ కుటుంబంతో విహారయాత్రలకు కూడా మీరు వెళ్ళే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. ఈ రాశి వారికి విద్యాపరంగా ఈ ఏడాది బాగానే ఉంటుందండి. ముఖ్యంగా కొత్త విషయాలను నేర్చుకోవాలనే ఆసక్తి ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు తాము చేసే ప్రయత్నాలలో చాలా మంచి గొప్ప విజయాలను సాధిస్తారు. కష్టపడి లక్ష్యాలను చేరుకునేందుకు ప్రయత్నాలు చేస్తారు. మీకు సెప్టెంబర్ చివరి వరకు కూడా విద్యార్థులకు చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి. Civil service, engineering, medical, management వంటి పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు ఈ కాలంలో కొంత మంచి విజయాన్ని సాధిస్తారు. ఈ ఏడాది మీరు ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి విద్యా సంస్థల్లో మీకు సీటు కూడా కలిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కెరియర్ పరంగా చూసుకుంటే వీరికి చాలా బాగుంటుందనే చెప్పాలి. మీరు కష్టానికి తగిన ఫలితాలను పొందే అవకాశం కూడా ఉంటుంది. నవంబరు డిసెంబర్ వరకు కూడా మీ కెరియర్కు చాలా ముఖ్యమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. ఈ కాలంలో మీరు ఉద్యోగం లేదా వ్యాపారం గురించి చాలా శుభ వార్తలు కూడా వినవచ్చు. ఉద్యోగులకు పదోన్నతి, జీతాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారులకు మంచి లాభాలు రావచ్చు. ఈ కాలంలో ఆలోచించకుండా మీరు ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు పొందుతారు. కానీ కొన్ని సందర్భాల్లో ఒత్తిడికి గురవుతూ ఉంటారు. పని లేదా ఇతర విషయాల గురించి ఆందోళన చెందడం వలన మరింత ఒత్తిడి కూడా పెరగవచ్చు. ఈ ఏడాది సుదీర్ఘ ప్రయాణం చేయడం వలన మీరు బాగా అలసిపోతారు కూడా. మీకు సెప్టెంబర్ నెలలో మీ యొక్క ఆరోగ్యం కొంచెం క్షీణించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఆరోగ్యపరంగా ఏవైనా ఉన్నట్లయితే కనుక వైద్యుల సలహాలు తీసుకోవాలి. కర్కాటక రాశి వారికి గుణగణాలు ఏమిటి, వీరి వ్యక్తిత్వం ఏ విధంగా ఉండబోతూ ఉంది, అసలు వీరి గురించి నమ్మలేని రహస్యాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
కర్కాటక రాశికి చెందినటువంటి వారికి కొంతవరకు కూడా భవిష్యత్తు చెప్పగలిగే శక్తి అనేది ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యము వీరి ముఖంలో కనపడుతుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహం, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ కర్కాటక రాశి వారు మనోధైర్యమును కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురి చేసినవి జీవితంలో పురోగతిని కలిగిస్తాయి. అన్ని విషయాలకు పోరాటం అనేది ఉంటుంది. ప్రతి చిన్న పనికి కూడా ఒకటికి నాలుగు సార్లు మీరు కష్టపడాల్సి వస్తుంది. సన్నిహిత వర్గంలో నిజాయితీ పరులు ఉన్నంత వరకు కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు ఇబ్బంది అనేది ఉండదు. రాజకీయ రంగంలో చక్కగా రాణిస్తారు. కర్కాటక రాశి వారు మహాలక్ష్మి పూజల వలన ఆటంకాలను అధిగమించగలుగుతారు. లలిత కళలలో కూడా వీరికి ప్రవేశం అనేది ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాలలో చక్కగా రాణిస్తారు. సంతానము పురోగతిని సాధిస్తారు. ప్రారంభంలో సమస్యలు ఉన్నా నిదానంగా వాటిని అధిగమిస్తారు. రాణించలేమని భావించిన రంగాల్లో సైతం వీరు చక్కగా రాణిస్తారు. హాస్యము పట్ల ప్రత్యేకమైన అభిమానం కలిగి ఉంటారు. కార్యనిర్వహణకు చక్కని పథకాలు, ఉపాయాలు కూడా వీరు ఏర్పాటు చేసుకుంటారు. కర్కాటక రాశి వారికి నిష్కారణ శత్రువర్గం ఎప్పుడూ కూడా పొంచే ఉంటుంది. ఊపిరితిత్తుల మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కూడా అవసరమండి. ఇతరుల పేరు మీద చేసే వ్యాపారాల్లో ద్రోహము ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. టెండర్లు, ముద్రణ పనులు, చేతి వృత్తులకు సంబంధించిన ఒప్పందాలు లాభిస్తాయి. ధనము నిల్వ చేసుకోవడానికి, ఆస్తులను సంరక్షించుకోవడానికి అధికంగా వీరు శ్రమపడాల్సి ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్నా, అనుకున్న వివాహము జరిగినా వివాహ జీవితంలో ఒడిదుడుకులు అనేవి తప్పకపోవచ్చు. సంబంధ బాంధవ్యాలు లేని వారి ప్రోత్సహించే ఆశ్రయము ఇవ్వడం జీవితంలో మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీయానము కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు కూడా అసంతృప్తికి దారితీస్తాయి. ఈ రాశి వారిని దైవానుగ్రహము అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా వీరు పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానము కాపాడుకోవడానికి కష్టపడాల్సి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని గత జీవితాన్ని వీరు మర్చిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావము ఈ రాశి వారి మీద పూర్తిగా ఉంటుంది. చూశారు కదా, కర్కాటక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు మనం తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా ప పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.